పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని పాండవుల గుట్ట సమీపంలో నూతనంగా నిర్మించబోయే శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణానికి పిల్లలమర్రి రాజేశ్వరి కీర్తిశేషులు వెంకటయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు పిల్లలమర్రి విజయలక్ష్మి రాములు దంపతులు మంచినీటి బోర్ను వేయించారు. ఆలయం నిర్మించే స్థలంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బోర్వెల్లు వారు ప్రారంభించారు. బోర్వెల్ వేయించి మోటార్ అందించినందుకు పిల్లలమర్రి విజయలక్ష్మి రాములు దంపతులు అయ్యప్ప సేవా సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ నిర్మాణానికి ఇంకా దాతలు ముందుకు రావాలని పిల్లలమర్రి రాములు ఈ సందర్భంగా కోరారు.
జరిగింది. అది సక్సెస్గా వాటర్ పోస్తుంది కాబట్టి బోరుదాత పిల్లల మర్రి రాములు గారికి అయ్యప్ప సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కాల్వ శ్రీరాంపూర్ మండలంలో అయ్యప్ప దేవాలయం నిర్మాణం కోసం బోరుదాత పిల్లలమర్రి రాములు గారు వాళ్ళ అమ్మ నాన్న జ్ఞాపకార్థం కోసం బోరు వేయించడం జరిగింది. బోరు ఇంత సక్సెస్ఫుల్గా గంగా గోదావరిలా ప్రవహిస్తున్నది. అందుకని వారికి అయ్యప్ప సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయ్యప్ప కరుణ కటాక్షం ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
శ్రీరాంపూర్ గ్రామ అయ్యప్ప మండ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్మితమవుతున్న అయ్యప్ప దేవాలయం నిర్మాణం కొరకు మొదటగా కావాల్సింది బోరు కాబట్టి ఆ బోరు దాత శ్రీ గాండ్ల రాములు గారు వాళ్ళ తండ్రి గారి పేరు అయిన వెంకటయ్య గారును వాళ్ళ అమ్మ పేరు రాజేశ్వరి గారి పేర్ల మీద బోరు వేయడం వేయించడం జరిగింది. ఆ బోరు వేయించడం వల్ల అయ్యప్ప దయ వల్ల బోరు సక్సెస్ అయింది.